ఓకే, గేమ్ స్టార్ట్ చేద్దామా? మన అందరం పోలీసులం.
అవి లక్షలు కావయ్యా, కోట్లు విలువ ఉంటాయి.
కోట్ల?
అయ్యా, తెలియనట్టు మాట్లాడుతున్నావు. ఇది తెలిసే కదా ఆ బండ రెడ్డితో పార్ట్నర్షిప్ చేసావు.
అవును, రమేష్ ఎక్కడ?
టాయిలెట్ లో ఉంటానని చెప్పాడు.
మీ మామగారు అడిగిన వజ్రాలు వేరేరా.
రెడీ.
ఎవరు?
రెడీ రెడీ.
చూసావా, రెడ్డి.
రెడ్డి మరి చిన్న రెడ్డిలా ఉన్నాడే.
ఉంగి మాట్లాడుతున్నారేమో.
ఏం చేస్తున్నావు ఇక్కడ? ఓహో, ఒంటేలకు వెళ్ళాలా? లోపల ఎవరో ఉన్నట్టున్నారు, గోదట్ సైడ్.
ఇప్పుడు నిలబడి మాట్లాడుతున్నాడు చూడు.
రై, ఇప్పుడు మీ మామగారు ప్రాబ్లం, నువ్వు వెళ్ళి పంపించే.
నువ్వేంటి పంపించేది? నేనే పంపిస్తా.
సారీ అమ్మా.
ఏంటా నీ మొహానికి పార్ట్నర్షిప్ కావాలా?
లక్కీగా ఎవరు చూడలేదే.
అయ్యయ్యో, రెడ్డి తాతని చంపేశారా?
షూ, అరవకరా.
నేనే కదా.
అయ్యో వద్దు, వాటికి హార్ట్ లో
నేను చూసుకుంటాను. రే గుండు.
గుండు అല്ല, కుట్టన్.
సరే, ఈయన ఈయనున్నారే ఈయన
ఈయన రెడ్డి, నేను ఎగడే.
రేయ్, ఈయన చనిపోయినట్టు యాక్ట్ చేస్తున్నారు, చావలేదు.
లేదు, మీరు చెప్పేది అబద్ధం. ఇది బకెట్ తో కొట్టడం నేను చూసాను.
అయ్యయ్యో, ఈవిడ బకెట్తో కొట్టింది అది అది- అది తమాష కోసం. ఈవిడేమో దొంగ థీఫ్, ఈయనేమో పోలీస్.
ఆ,
నిజంగా?
సచిన్ చూసావా, ఆయన ఒప్పుకుంటున్నారు, పోలీస్ థీఫ్.
మరి మీరెంత ఎవరు?
ഞാൻ നിന്റെ അച്ഛൻ.
వాడు అది అడగలేదురా. ఇప్పుడు మేమందరం
చిన్న చిన్న క్రైమ్ చేసి పెద్ద దొంగకు దొరికిపోయాము గేమ్ లో.
అయితే నేను గేమ్ కి రానా?
అయ్యో వద్దు, మేమేం చస్తున్నాం.
గుడ్ ఐడియా, రారా లడ్డు.
అల్లా కుట్టన్.
ఏదో ఒకటి మనం ఆడుకుందాం.
అయ్యో అక్కడ వద్దు, హార్ట్ లో హోల్ అవుతుంది.
ఎక్కడ షూట్ చేసినా హోలేరా.
నానా, నాకు హార్ట్ లో రెండో హోల్ వస్తుంది.
అయ్యో హరివైరప్ప.
ఏంట్రా?
షో.
ఏ, అమ్.
రే, నువ్వు పోలీస్, నేను దొంగ. నేను ఇప్పుడు నిన్ను కిడ్నాప్ చేస్తాను.
ఓకే.
Master plan.
రే, వీళ్ళు నా వజ్రాలని దాచిపెట్టారు. నా వజ్రాలు నాకు ఇవ్వకపోతే నేను నిన్ను చంపేస్తాను.
ఓకే నానా, నీ డైలాగ్ చెప్పు.
రే రే ఇచ్చే రామ్, మా అబ్బాయి ప్రాణం రా, ప్లీజ్.
ఛీ, నీ యాక్టింగ్ బాగలేదు. వజ్రాలు ఇవ్వకపోతే మా అబ్బాయి చేస్తాడు. బాగా యాక్ట్ చేయి డాడీ.
ఉండ్రా. అయ్యయ్యో, నేను చెప్పేస్తాను. వజ్రాలు.
చిన్నరాయి.
ఏ, ఊరుకోవయ్యా. నా.
రాయి పెద్ద లాభం, పెద్ద బకెట్, చిన్న దెబ్బ.
పిచ్చెక్కింది.
మ్యాగీ ఆంటీ లేదు, మ్యాగీ ఆంటీ ఆవిడే తాతయ్య తల మీద బకెట్ తో కొట్టింది.
అవును, అక్కా చెల్లెల్ని మనం విడతీసేమే. వాళ్ళలో చెల్లెలికి రామ్ తాళి కట్టాడు, కానీ అక్కకు కట్టాడో లేదో తెలియదు. అసలు వాళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళే కాదు. కన్ఫ్యూజన్ గా ఉంది కదా నాకు కూడా.
చూడండి, ఇప్పుడు వజ్రాలు ఎక్కడ ఉన్నాయో చెప్పలేదో. One two
six seven nine. త్వరగా లెక్కిట బస్సి, నాకు చాలా ఫీలింగ్ గా ఉంది.
అయ్యో, నిన్ను నువ్వే చంపబట్టున్నావే. అబ్బాయికి
హార్ట్ లో హోల్ అదే కదా. లెటర్ లో ఇట్లు అని రాసినట్టు అన్ని మాటలు అది చేర్చలేదంటే నీ వల్ల ఊరికే ఉండరా అన్న అంతే.
ఇప్పుడు వజ్రాలు ఎక్కడ ఉన్నాయో చెప్పకపోతే.
అలాగే నిలబడి చేతులు పైకెత్తండి. చేతులు కింద దించారో షూట్ చేసేస్తాను.
నేను ఎత్తేస్తాను సార్.
వెరీ గుడ్. ఎవరు కదలకండి. వన్ టూ త్రీ ఫోర్ అంటూ ఆరుగురు ఎట్ టైం షూట్ చేస్తాను.
అయ్యా, కౌంట్ చేయడం కూడా తెలీదు. మేము మొత్తం ఏడుగురు ఉన్నాం.
నువ్వెవర్రా?
నువ్వెవరు?
నేను పోలీసు.
పోలీసా? దానికి ఆధారం?
పొట్ట చూస్తే తెలియడలా.
ఓకే నానా, ఈ దొంగతో ఆడి బోర్ కొడుతుంది. నేను పోలీస్ అయిపోతాను. కాల్ చేయడం కూడా రాదు.
పోవే పిశాచు, వాడు కుట్టారు.
పోవే పిశాచియా?
అవునే పిశాచే, గండ్లేని నీకింకా మర్యాద ఏంటి?
అయ్యో, ఇప్పుడు తృప్తేనా? నీ అబ్బాయి చేతిలో గన్ను, అందరి హాట్లో హోలు.
ఎందుకు ఊరికి లోడలోనూ లాగుతారు? హ్యాండ్స్ అప్.
అయ్యో అయ్యో, వాడిని చేయకండి.
నువ్వు షూట్ చేయి. వజ్రాలు ఎక్కడ?
అరే నువ్వు మనోడువా?
అది ఇందాకే చెప్పాను కదా నేను పోలీస్ అని. చూసావా నాకు పుట్ట ఉంది. వజ్రాలు ఎక్కడ చెప్పండి అయ్యా.
అవును రామ్, చెప్పేసి వాళ్ళతో గొడవ ఎందుకు? వజ్రాలు ఎక్కడున్నాయి?
రే, పిల్లాడి కోసం ఏదో ఆడుతున్నావు, అర్థం లేకుండా మాట్లాడుతున్నావు. ఎవిడెన్స్ మన చేతుల్లో ఉంటేనే పోలీసులు. సార్ ఎందుకు సార్ మీరు ఏ ఊరు పోలీసులు?
వాడు దబాయిస్తున్నాడు.
దుబాయ్. దుబాయ్.
దుబాయా? మరి మీకెందుకు చెప్పకుండా ఉండగలం? చెప్పరా.
ఉండండి సార్, ఈమె దగ్గర ఒక బాడీ ఉండేది.
ఆడవాళ్ళు అన్నాక అది ఉంటుందయ్యా.
కాదు సార్, ఈవిడ మమ్మల్ని మోసగించి మా కంటగట్టి మాతో వేయించింది సార్. అది బ్రిడ్జ్ పై నుంచి.
అయ్యయ్యో, మగాళ్ళు మీరు బాడీ వేసుకోవడం ఏంటి? అది బ్రిడ్జి ఎక్కి సిగ్గులేదు
సార్. అది డెడ్ బాడీ సార్.
ఆ బాడీని డెడ్ బాడీ చేసింది ఎవరో తెలుసా?
ఎవరో నువ్వే.
అలాగా? నేనెందుకు చెప్పాను? నా వజ్రాల కోసం.
ఏంటి నీ వజ్రాలా?
నేనేగా చెప్పాను చెప్పా, అప్పుడు వజ్రాలు నావే.
ఓహో, కథ నువ్వు అలా ట్వీస్ట్ చేసావా? అంటే హత్య నేను చేశాను ఒప్పుకుంటా, వజ్రాలు నావని ఒప్పుకుంటావా?
అస్క్ బుస్క్ ఫిఫ్టీ ఫిఫ్టీ.
ఏంటి చిన్న పిల్లలాగా గేమ్ నాకు అర్థం కాలేదు.
నీకు మాత్రమేనా? నాకు అర్థం కాలేదురా. దుబాయ్ అంటున్నారు, వజ్రాలు అంటున్నారు, కూని అంటున్నారు, బాడీకి బాడీకి తేడా తెలియలేదు. మీరందరూ పోలీస్ ఆఫీసర్ని ఎలాగైనా నమ్మేది?
అసలు ఏం జరిగిందో తెలుసా నీకు?
నేను చెప్తాను.
కాదు, నేను చెప్తాను.
నేను చెప్తాను, నువ్వు కథలు అల్లుతావు.
నువ్వు అలవా?
లేదు.
బెంగళూరులో మీరున్న అదే హోటల్లోనే మేము కూడా ఉన్నాం.
ఏయ్ ఏయ్ Bloody shit!
నువ్వు వెళ్ళంగానే సెల్ ఫోన్ వెతకటం మొదలెట్టా. దొరికిన సంతోషంలో బయలుదేరాలనుకుంటే ఆ టైంలో వీడికి అక్కడికి వచ్చింది. మర్యాదగా నా ముగ్గురు దగ్గర కొట్టేసిన వజ్రాలు నాకిచ్చే, లేకపోతే పోలీసులకి పట్టేస్తానని నన్ను బెదిరించింది. నేను భయపడతానా? అవే వాడు కొట్టేసినవి. వాడేమైనా సంపాదించాడా? నువ్వు వాడికి భయపడాలి, వాడు పోలీసులకి భయపడాలి. నేనెందుకు వాడికి భయపడాలి? ఎందుకంటే నిన్నటి వరకే వాడు నాకు బాసు, నేను వాడికి సెక్రటరీ. ఈ రోజు నుంచి నేను ఎన్నో కోట్లకి బాసుని. వెంటనే తను కత్తి తీసి నన్ను బెదిరించింది. కాసేపు నాకు ఏమీ అర్థం కాల. తర్వాత తమాయించుకుని వజ్రాలు నీకు బాగా ఇస్తానమ్మా అని తనకి నచ్చ చెప్పి ఇద్దరు తప్పించుకోవాలని చూస్తే,
నేను మాత్రం తక్కువ తినానా? కరెక్ట్ గా వచ్చి పట్టుకున్నాను కదా. ఎలిమెంటరీ స్కూల్ పిల్లలా ఉండి నన్నే మోసం చేయాలని చూస్తావా నిన్ను?
బాస్ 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 వద్దు బాస్, అనవసరంగా ఒక ప్రాణం తీయకండి.
దీని అడ్వైజ్ నేను వింటాను, ఒక్క పిచ్చ లాగి.
ఎవరిగా నేను వెళ్ళి దాక్కున్నాను, కానీ ఆ అమ్మాయిని చంపేశాడు దుర్మార్గుడు.
ముందు నువ్వు, తర్వాత అది. ఎక్కడది? ఎక్కడది? కింద. ఈలోగా కిందికి వెళ్ళిందా? ఏ అది చాలా ఫాస్ట్, కానీ దానికి తెలియదు దానికంటే ఫాస్ట్ నేనని. నీ ప్రాణం పోయేలోగా దాన్ని తీసుకొస్తాను చూడు.
ఆ దొంగ రాసుకులు వచ్చేలోగా నేను తప్పించుకోవాలని డైమండ్స్ ఉన్న నా సెల్ ఫోన్ కోసం వెతికాను. అమ్మయ్యా, అప్పుడే కరెక్ట్ గా పప్పుగాడు వచ్చాడు.
మ్యాగీ
మ్యాగీ ఏదో చిన్న గొడవ అన్నాడు, పెద్ద గొడవ జరిగినట్టుంది.
వెంటనే నాకు ఒక ఐడియా వచ్చింది.
మ్యాగీ
టమాటో సాస్ చూసి రక్తం అనుకున్నాడు లూసుగాడు. మళ్ళీ నా బాస్ గొంతు వినపడింది. వాడి దగ్గర నుంచి నేను తప్పించుకోలేగా.
లాండ్రీయా? ఈ రూమ్ లో వాళ్ళు ఎవరో స్నానమే చేయరు.
ఈ విషయం మీకెలా తెలుసు?
నాకెలా తెలుసా? నేను ఈ రూమ్ గెస్టేనయ్యా.
ఈ రూమ్ గెస్ట్ మిస్ మ్యాగీ కదా సార్?
నేను మ్యాగీ పాత గెస్ట్లే.
Okay sir.
ఎక్కడికి వెళ్ళి ఉంటుంది? ఇదేమైంది? ఏ నిన్ను తగలడ్డాన్ని నేను ఇక్కడ రాలేదు. వెళ్లే తొందరలో అది వజ్రాలు ఇక్కడే వదిలేసి వెళ్ళి ఉంటుంది. అవి తీసుకెళ్ళడానికే వచ్చాను. ఎక్కడ పెట్టుంటుందబ్బా? బయట వేసిన డ్రెస్సుల కంటే లోపల వేసిన డ్రెస్సులు ఎక్కువ ఉన్నాయి. సరే, దాని వృత్తి అలాంటిది కదా. ఎవరు?
మ్యాగీ.
మ్యాగీ.
కదిలితే కాల్చేస్తాను.
అయ్యో అమ్మా, షూట్ చేయాలనుకుంటే గుండెల్లో షూట్ చేయ, ఎక్కడ షూట్ చేశాను అవమానించుకో.
అయితే లేవయ్యా.
సరే,
ఇదిగో చూడు, సైలెంట్ గా నేను చెప్పినట్టు వింటే ఈ హత్య నుంచి తప్పించుకోవచ్చు.
ఎలాగా?
ఐదుగురు అమ్మాయికులు నాకు దొరికారు. ఈ నేరాన్ని వాళ్ళే ఒప్పుకుంటారు.
వాళ్ళే ఒప్పుకుంటారా? అంటే పిచ్చోళ్ళు. మరి వజ్రాలు ఆ మాత్రం నన్ను షూట్ చేయొచ్చుగా.
అవి నాకు. సరేనయ్యా, ట్వంటీ పర్సెంట్ నీకు.
కాదు, నీకు ట్వంటీ నాకు ఎయిటీ.
కుదరదు.
అయ్యో, నీకు థర్టీ నాకు సెవెంటీ.
కుదరదు.
అయితే నీకు వద్దు, నాకు వద్దు. అయితే నేను హత్య చేసినట్టు నీకు ఫార్టీ నాకు సిక్స్టీ.
కుదరదయ్యా.
అది పోయింది కదరా.
అయ్యో, ఫిఫ్టీ ఫిఫ్టీ.
ఎయిటీ ట్వంటీ అయినప్పుడు తలుపు తట్టుండొచ్చుగా.
ఓకేనా కదా?
ఓకే.
దానికి నా దగ్గర ఉందా?
ఏయ్, మర్యాదగా చెప్పు, వజ్రాలు ఎక్కడ దాచావా?
నా పాకెట్లో ఉందిరా.
ఓకే ఓకే, మర్చిపోయాను మర్చిపోయాను.
ఈ పాకెట్లో.
శవాన్ని కూర్చుకుంటుందేమో.
తప్పుకో. ఇని ఎందుకు త్వరగా కోపు.
నేను చచ్చిపోయానని మీరందరూ నమ్మేశారు. కానీ పోలీసులకి ఫోన్ చేద్దాం అనగానే నాకేం తోచలేదు.
పోలీస్ స్టేషన్కి వెళ్ళకూడదనుకునే వాళ్ళు నాతో పాటు చెయ్యొచ్చండి.
మెజార్టీ హండ్రెడ్ పర్సెంట్ పోరా.
చివరికి నేను బ్రతికి ఉండగానే నన్ను మూట కట్టేసి మీరందరూ బయటికి వెళ్ళిన తర్వాత
సారీ, శవాన్ని దాటకూడదంటారు.
ఏం చేస్తున్నావే అక్కడ? త్వరగా రా. తీ, పా, త్వరగా తీయవయ్యా. ఓ
ఏయ్, ఎక్కడికి వెళ్తున్నా?
డ్రెస్ చేంజ్ చేసుకుంటున్నా.
ఈ డ్రెస్ కూడా సెక్సీగానే ఉందిగా.
సాస్ అంతా పడి చికాగ్గా ఉందయ్యా.
ఈలోగా వాళ్ళు వచ్చారంటే మన పని మటాష్ అవుతుంది.
నీ పనే లోపల వచ్చేస్తానులే.
దాని వృత్తిలో అది కేర్ఫుల్ గానే ఉంది.
ఏది మర్చిపోకూడదు. ఆ ఆ మంచం కింద చూడు.
ఏ రామ్, ఇక్కడ సెల్ ఫోన్ ఉంది.
చూసి జాగ్రత్తగా.
ఇలా చూడు, పరిస్థితి మంచి చేయి దాటిపోయింది. మర్యాదగా వజ్రాలు నా వాటా నాకు ఇచ్చి నేను పారిపోతాను.
వజ్రాలు నా దగ్గర లేవు.
తమాషా ఉందా?
అబ్బా!
అయ్యో సారీ సారీ సారీ.
యో, నా ఐటమ్స్ అన్ని బాక్సులు తీసుకెళ్తున్నారు.
ఓ, ఆ బాక్స్ లోనే వజ్రాలు ఉన్నాయా?
అవును, వాళ్ళు ఫాలో చేస్తేనే అవి దొరుకుతాయి.
అయ్యయ్యో, పర్వాలేదే, అన్నగారి పాట పంజాబ్ దాకా పాపులర్ అయింది. ఆ తర్వాత మిమ్మల్ని మేము ఫాలో చేశాం. మీరు బ్రిడ్జి మీద తోసేసిన బాడీని ఇటుకల పెట్టెలో వేసి కాల్ చేసింది మేమిద్దరమే.
మరి నది వంతెన కింద యువతి శవం అని పేపర్లో వచ్చింది.
అది వేరే శవమయ్యా.
ఆ తర్వాత ఇది నాకు మస్కా కొట్టి మీ దగ్గరికి ఎలా చేరిందో నాకు అర్థం కావడం లేదు.
నాడా నాకు విజిటింగ్ కార్డు ఇచ్చాడుగా.
కానీ ఏ కార్డు లేకుండా నేను నేను కనిపెట్టేసాను చూసావా?
సూపర్ కదా బాస్, నువ్వు ఎంత పెద్ద కిల్లరి అంటే అంత మందిని మోసం చేయగలవు. ఇంకా నయం నేను పోలీస్ అయ్యాను, దొంగ అయితే నన్ను కట్టేసేవాడివి. గేమ్ కంటిన్యూ చేద్దామా?
గేమ్ ఫినిష్ చేస్తాను చూడు. రే, అది కట్ చెప్తున్నప్పుడే వజ్రాలు సెల్ ఫోన్ లో అర్థం కలదా? వెళ్ళండి రా, వెళ్ళి సెల్ ఫోన్ ఎక్కడుందో అంగుళం అంగుళం వెతకండి.
డార్లింగ్, వజ్రాలు ఎక్కడ ఉన్నాయో చెప్తే ఫిఫ్టీ ఫిఫ్టీ పార్ట్నర్షిప్. వజ్రాలు, పార్ట్నర్షిప్, నేను.
సార్ ఇక్కడ సెల్ ఫోన్ ఉంది సార్.
అది పగలబెట్టి వజ్రాలు ఉన్నాయేమో చూడు,
ఓకే సార్. వజ్రాలు లేవు సార్.
లేకపోతే ఇంకెక్కడైనా ఉన్నాయేమో చూడు.
Bloody criminal. Hands up.
అయ్యే అదెవరు?
బర్దార్జీ.
నీకు సపరేట్ గా చెప్పాలా? చేతులు ఎత్తి man.
My hands are tight sir.
Okay okay.
Hands up.
రేయ్, నేనెందుకు చేతులు ఎత్తాలరా?
You are thief. ఒప్పుకో లేదా కాల్ చేస్తాను.
Sir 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 original కండి సార్. బాబాని హంతకుండా చేయకండి సార్. తీర్పును ఒప్పుకోండి సార్.
మొహం చూస్తే అలాగే ఉంది.
కుదరదయ్యా.
సైలెంట్ గా సిగ్నల్ ఇస్తానని చెప్పాడు.
ఎస్సా నోనా?
Yeah yeah.
నాకు తెలుసు, నేను లాగిన లాగుడికి వస్తావని. బయటికి చెప్పడానికి సిగ్గుగా ఉంటే చెవిలో చెప్పు. Come on come on come on, do it.
I love you, I love you, I love you, I love you.
చెవులు అరవకయ్యా, ఇందులో తప్పే ఉంది. Love me, love me, love me, love
No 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 Mythili, నేను చేసింది చెప్పింది చేయలే.
ఛీ! ఇంతమంది మధ్యలో దాన్ని అలా కౌగలించుకుని కులుకుతున్నారే, మీకు సిగ్గులేదు?
ఆ, ఛీ!
నువ్వెవరు చీ అనడానికి? నేను అనాలి.
అయ్యో, నేననేది వేరే ఛీ. నేనేమైనా ఏమైనా కావాలని కౌగిలించుకున్నానా? ఇదిగో, ఈమె కట్టిన వాడు ఇక్కడే నిలబడ్డాడు చూడు, వాడిని
ఓ, కట్టుకున్నవాడు ముందే ఇదంతానా? ఏవయ్యా, ఈయన కంటే సిగ్గు లేదు, నీకైనా సిగ్గుండకర్లా?
నాకెందుకు సిగ్గు? కట్టమన్నారు కట్టాను. నీకు కట్టమని చెప్తే కట్టేస్తాను. అయ్యయ్యో, బాస్కేమో అయిందిరా.
మైథిలి, ఏంటిది? వాళ్ళతో గొడవ పడతావేంటి? నిన్ను కూడా పట్టుకుని కట్టేస్తారమ్మా.
నన్ను పట్టుకుని కట్టేస్తారా? చాలు బాబు చాలు, నాకు జరిగిన ఒక్క పెళ్ళే చాలు.
పెళ్ళ? అయ్యయ్యో, నేననేది తాళి కాదు తాడు. చెప్తే విను. వాడు వచ్చేలోగా ఇక్కడి నుంచి దయచేసి వెళ్ళిపో.
అవును వెళ్తాను. నువ్వు కావాలంటే నాదా సిస్టర్తోనో నాయ సిస్టర్తోనో తిరుగుతూ సంతోషంగా ఉండు, కానీ లైఫ్ లో నీ మొహం మాత్రం నాకు చూపించకు.
ఛీ, నోరు మూసుకో. నువ్వు వెళ్ళి చావు.
వెళ్ళి చావా?
క- కాదు కాదు కాదు, ఉంటే చంపేస్తారన్నానికి టెన్షన్ అలా చెప్పాను. కోపడకుండా నువ్వు వెళ్ళు, వెళ్ళు. వాకిలి అటువైపు.
నాకు తెలుసు, వాకిలటో దారిటో నాకు అంతా తెలుసు.
తెలుసా?
అవును, ఇవి నిద్ర మాత్రం కూడా నాకు తెలుసు, బాగా తెలుసు.
అయ్యో వద్దు, మాత్రలు మింగు.
వద్దమ్మా, వద్దమ్మా, వద్దమ్మా.
ప్లీజ్. అలాగే అలాగే కొంచెం నీళ్లు కూడా తాగేసే.
వద్దమ్మా.
ఏమయ్యా, అమ్మాయి కొంచెం నీళ్లు ఇవ్వయా.
ఇది మా బాస్కి.
సరే, పోవయ్యా. మెల్లగా కొద్దిగా మింగేయడానికి ట్రై చేసేయమ్మా. ఎలాగా ఫ్రిడ్జ్? అయ్యో, ఆ నీళ్ళతో, అవి కార్పొరేషన్ నీళ్ళు, ఒంటికి మంచిది కాదు.
మాత్రలు మింగడానికి ఎందుకు ఎలా అరుస్తున్నావు?
తాగేసావా? ఆ, బయలుదేరమ్మా, పో పో. అయ్యో పాపా, హాస్పిటల్కి వెళ్ళి నాకు ఫోన్ చెయ్యి.
మార్చి నుంచి ఫోన్ చేయాలి.
సరే, ఎక్కడ ఫోన్ ఉంటే అక్కడి నుంచి ఫోన్ చేయనానా.
నీ ప్రాణాలతో ఉంటేనే కదా ఫోన్ చేసేది. ఇలాంటి నీచమైన చోటు చచ్చే కంటే ఏ ఏట్లోనూ దూకి చేస్తాను.
నీ భార్య నిద్ర మాత్రలు మింకి వెళ్తుంటే ఆపోయింది.
మింటాదిరా.
నువ్వు హాయిగా ఉండు, తప్పుకోరా.
ఏయ్. ఉవ్వ.
అమ్మా, తలకేదో గుద్దుకుంది, కాసేపు ఏమీ అర్థం కాలేదు, అలాగే బ్లాక్ అయిపోయాను.
ఎప్పుడు అలాగే ఉంటావు కదా.
నోర్మీరా. రేయ్, మర్యాదగా వజ్రాలు ఎక్కడ ఉన్నాయో చెప్పండి, లేదా నిజంగానే వీడి నెత్తిని షూట్ చేస్తాను, మెదడు నోట్లోంచి వస్తుంది.
అయ్యో వద్దు సార్, వాడిని చెయ్యకండి, నేను చెప్పేస్తాను. వజ్రాలు వాడి భార్య కడుపులో ఉన్నాయి.
రేయ్, భార్య కడుపులో బిడ్డ కదా ఉండేది?
లేదు, మింగేసిందిగా.
ఏది బిడ్డనా?
మాత్రలు.
ఏంట్రా అవుతున్నావు?
మాత్రలోనే కదా వజ్రాలు ఉన్నాయి.
మాత్రలు ఎక్కడ ఉన్నాయి?
కడుపులో.
రేయ్, వజ్రాలు మాత్రలో ఉన్నాయా లేకపోతే కడుపులో ఉన్నాయా?
వజ్రాలు మాత్రలో ఉన్నాయి, మాత్రలు కడుపులో ఉన్నాయి.
ఏమంటున్నాడు వీడు?
ఏది మీకు అంత త్వరగా అర్థం కాదు బాస్.
అందుకే బాస్ అయ్యాడు.
అవును, అసలు ఏమైందంటే
రేయ్, రేయ్, ఎల్రా, నాతో చెప్పు.
బాస్, వీళ్ళిద్దరు మాత్రం వజ్రాలు దాచిపెట్టి ఉంచారు.
నిజమా?
ఆ అమ్మాయి వజ్రాలను తెలియక మాత్రలన్నీ మింగేసి నా కళ్ళ ముందే నైస్ గా ఎస్కేప్ అయింది బాస్.
నీ కళ్ళ ముందు నుంచి నైస్ గా ఎస్కేప్ అవుతుంటే నువ్వు చూసి నిద్రపోతున్నావా?
మీరే బాస్ నిద్రపోయింది.
పదండ్రా, వెళ్ళి వెతకండి రా. Traffic jam. రే, అందరూ నా వెనకాలే రాకుండా నాలుగు మూల వెతకండి.
సార్ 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 కొంచెం కట్లు విప్పి వెళ్ళిపోండి సార్.
నాకు వాడేనయ్యా ముఖ్యం.
నేను వస్తాను.
నువ్వెక్కడికి రా?
పోలీసులతో.
వాళ్ళ వెంటొద్దు, మనం ఆడుకుందాం. మనం వేరే ఆట ఆడుకుందాం, వేరే ఆట. నువ్వు మమ్మల్ని విప్పేసే.
మిమ్మల్ని విప్పనా?
ఉండరా, నేనే విప్పేస్తాను.
రామ్ రామ్ వద్దు, నీవు ఫస్ట్ వెళ్ళి మైథిలిని కాపాడు.
ఎవరయ్యా అది? ఫుట్బాల్లో
ఓయ్, బండిని కొంచెం స్పీడ్ గా పోనివయ్యా.
స్పీడ్ గా వెళ్ళడం లేదయ్యా.
గీరు మార్చవయ్యా.
గీరు మార్చాలంటే మెకానిక్ షెడ్కి వెళ్ళాలి, ఇంజిన్ దించాలి, వారం అవుతుందయ్యా. Hello hello football. Spider Man లో వెళ్తున్నాడే.
ఏమండి, కాలేజీ నుంచి మీకు ఫోను, ఏదో ముఖ్యమైన విషయంట.
ఏంటట కసబట్లు అక్కడికి వెళ్తున్నాను కదా, ఇందులో తొందర ఏంటి? హలో ప్రొఫెసర్ చలం here.
ఇంకా ఫైవ్ మినిట్స్ ఇంటి నుంచి రాలేదో.
సరుకు మేమే ఓపెన్ చేసి.
అయ్యో మర్చిపోయినా కాన్ఫరెన్స్ ఎప్పుడది?
ఏమిటండి, ఏమైంది?
నెక్స్ట్ పొంగల్కి.
అది సరే, ఎగ్జాక్ట్ వెన్యూ ఎక్కడే?
మీ ఇంటి బాత్రూమ్ లో.
ఏంటి బెంగళూరా?
అల్లుడు బెంగళూరు వెళ్తున్నావా? నాకు ఖర్చు మిగిలింది.
ఏంటి నాన్నా?
నేను బెంగళూరు వెళ్ళి తీరాలే, అల్లుడితో పాటు తన కారునే వెళ్తాను.
ఏంటి బెంగళూరు కదా, మార్చేశారా? ఏంటా గడిగడికి ప్రోగ్రామ్ మార్చేస్తుంటారు? కరెక్ట్ గా ఎక్కడో చెప్పి చావండి.
ఎక్కడికి వెళ్ళినా బెంగళూరు రూట్లోనే వెళ్ళమని చెప్పు.
బెంగళూరుకి సరిగ్గా ఆపోజిట్ డైరెక్షన్ అరకు వ్యాలియా? మరి ముసలోడు ఎక్కలేడు కదా. మా ఓల్డ్ ప్రొఫెసర్ గురించి.
త్వరగా రారా పంతులు.
సరే వస్తాను, రాక చేస్తానా?
ఏమండి?
వదలబాయ్.
ఏమిటండి కొత్త ప్రోగ్రాం?
కాన్ఫరెన్స్ ఒక్కరోజేగా వెళ్ళొచ్చేస్తాను, వస్తాను.
ఎక్కడికి?
బెంగళూరే కాదుగా, అరకు.
నేను వెళ్తాను.
ఎక్కడికి నాన్న?
బెంగళూరుకే.
పోనా?
ఏంటంటే నేను రాకపోయినా వెళ్తారా?
బెంగళూరు. వెళ్ళి తీరాలుగా, కారు లేకపోయినా బస్సులోనే వెళ్ళాలి.
నడిచి వెళ్ళొచ్చుగా, ఖర్చు మిగులుతుంది.
అంటే నువ్వు మాతో బెంగళూరు రావట్లేదా?
ఏ
ఏనో ఇదో డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఆఫీస్ వెళ్తున్నట్టు నీట్ గా డ్రెస్ చేసుకున్నావు.
రే మీరే కదరా కొత్త ఉద్యోగం బెంగళూరు ఇంటర్వ్యూ అబద్ధం చెప్పారా? మందు కొట్టివాగారా?
అవును, కొత్త ఉద్యోగం. నువ్వు చెప్పేది కరెక్టేరా. కొత్త ఉద్యోగం, కొత్త ఫిగర్, కొత్త వెదరు, మైథిలిని మర్చిపోతా ఉంటే నమ్ము.
ఓ thanks. మైథిలిని మరిపించే ఉద్యోగం నాకు అక్కర్లేదు. అలా చేసేలా ఉంటే నేను కెనడాలో చేసేవాడిని కదా. I'm going.
ఉండు, ఏ ఊరికి అడవాడు చేయకండి, కన్ఫ్యూజ్ అవుతారు కదా. నువ్వు రారా బాబా.
ఉజ్జిముండ ఏదో ఒకటి, వన్ ఫోర్ the road.
ఏంట్రా మీరు అనేది? ఇంటర్వ్యూకి వెళ్తున్నాం, అక్కడ వాళ్ళు ఏదైనా అడిగి మనం నోరు జారితే?
అక్కడ ఏం క్వశ్చన్స్, ఇన్ఫాక్ట్ మాటలకి టైం ఉండదు, చేతులు మాత్రమే.
ఏంట్రా షట్లు అవుతున్నాం?
ఇవన్నీ అక్కడికి ఎందుకు? ఇలా బెనియన్ బర్ముడా అయితే ఫ్రీగా ఉంటుంది. తీసే తీసే తీసే.
ఈ తీసేసి నేనేం చేయను?
షర్ట్ గల్.
వల్లారా, ఇదే నా ప్లాను.
అవును గురు,
నేను కార్లో ఎక్కుతున్నప్పుడే అనుకున్నా ఎక్కడో కొడుతుంది.
అరే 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 ఏయ్ బారావ్.
అయ్యో మా మామగారు బండిరా.
ఇంట్లో చెప్పొచ్చా?
ఆగవయ్య, వాళ్ళు నాకే చెప్పలేదు, ఇంట్లో ఎక్కడ చెప్పుంటారు?
బయలుదేరే ముందు ఎక్కడికి అని అడగద్దు నన్ను. ఇప్పుడు చూడు ఏం జరిగిందో.
గాడి ఖరాబ్ అయింది, వచ్చి దేకో.
నేను ఏరోప్లేన్ చూశాను, ఇది ఆటో తెలుసులేవా?
అరే గుద్దినాడు దేకో.
అంత గట్టిగా గుద్దిందా?
ఓ నాయను, మామగారు.
ఎంత మీ మామగారా? మా మామగారు అనుకున్నా.
అరే మామాకి మంటావేంది? చెలో అత్తారింటికి.
ఓయ్, వాళ్ళతో ఏంటి అత్తగారు బావగారు అంటావు? అల్లుడు మా అమ్మాయిని అడుగుయ్యా, ఆయన్నే మా అల్లుడు.
నువ్వు మాత్రం అల్లుడు అనొచ్చా? అరే గుద్దేసి జాయింట్ అయినారా? గాడి నాది వయ్యా.
నీదేనయ్యా, నాతోనే ఎప్పుడు చెప్పా?
ఆ బండి నీది, ఈ బండి ఓనర్ నేను.